TEJA TIMES కి స్వాగతం.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల అమల్లో భాగంగా స్త్రీ శక్తి పేరిట మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకాన్ని అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురంలో స్థానిక శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. అమలాపురం ఆర్టీసీ డిపో వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల అమల్లో దేశంలోనే మొదటి స్థానంలో నిలుస్తుందని అన్నారు. ప్రజా సంక్షేమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, ఇచ్చిన హామీల్లో 5 హామీలను దశల వారీగా నెరవేర్చడం జరిగిందని పేర్కొన్నారు. మహిళలంతా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అనంతరం మహిళలు పార్టీ శ్రేణులతో కలిసి ఆయన బస్సులో కొంత దూరం ప్రయాణించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, RTC RM Raghava Kumar, అధిక సంఖ్యలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
Thank you for watching this video until it is finished. If useful to you, please like and share this video. If you have any suggestions for us, leave a message in the comments please. Kindly support us by clicking the subscribe button, because it A lot to us. To the next video. See you.
ఏంటి బాబు నీ బిజినెస్ ప్లాన్స్ ఎంతవరకు వచ్చినాయి?
అన్నా, ఏం బిజినెస్ ఏమో, ఏం సమజైతలేదన్నా. ప్లాన్స్ అయితే మస్తున్నాయి, పైసలైతే లేవు.
అదేంట్రా, నువ్వు బిజినెస్ చేస్తానంటే మీ నాన్న నగలన్నీ అమ్మి డబ్బులు ఇస్తానన్నాడుగా.
అమ్మాలంటే నగలుండాలి కన్నా. ఎప్పుడో తాకట్టు పెట్టి ఇంటికి లోన్ తీసుకున్నాడు, దానికే వడ్డీల మీద వడ్డీలు కడుతున్నాడు. అదెప్పుడు తీరుతుందో, దాన్నమ్మి నేనెప్పుడు నా బిజినెస్ స్టార్ట్ చేయాలో ఏదన్నా ఐడియా ఉంటే చెప్పన్నా.
ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి కాల్ చేయి. ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళని కాంటాక్ట్ చేయి. వాళ్ళు తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ధరకే నీ బంగారాన్ని కొంటారు. మిగిలిన డబ్బుని అదే రోజు నీ అకౌంట్లో జమ చేస్తారు.
నైస్ ఐడియారా.
Thank you sir.
<laughs> All the best. తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.